నల్గొండ కేంద్రంలోని పానగల్లులో ప్రపంచ మత్స్యకారుల దినోత్సవాన్ని పానగల్లు ముదిరాజ్ సంఘం అధ్యక్షులు షాగంటి రాములు అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో ముదిరాజ్ బంధువులు హాజరయ్యారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా telangana రాష్ట్ర ముదిరాజ్ మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షులు కేశబోయిన శంకర్ ముదిరాజ్ మాట్లాడారు.
నల్గొండ కేంద్రంలోని పానగల్లో ప్రపంచ మత్స్యకారుల దినోత్సవాన్ని పానగల్ ముదిరాజు సంఘం అధ్యక్షులు చాగంటి రాములు అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో ముదిరాజ్ బంధువులు హాజరయ్యారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా telangana రాష్ట్ర ముదిరాజ్ మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షులు కేశవబోయిన శంకర్ ముదిరాజ్ మాట్లాడుతూ, కామారెడ్డి డిక్లరేషన్లో congress పార్టీ ముదిరాజులను బీసీడీ వర్గం నుండి బీసీఏ వర్గానికి మార్చుతామని స్పష్టంగా ప్రకటించిందని, ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2.5 సంవత్సరాలు గడిచినా కూడా ఆ వాగ్దానంపై ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం చాలా బాధాకరమని పేర్కొన్నారు. నల్గొండ జిల్లా ముదిరాజ్ సంఘం నాయకులు వాడపల్లి సాయిబాబా మాట్లాడుతూ, రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన వెనుకబడిన వర్గం ముదిరాజులు అని, ప్రభుత్వానికి అందిన రిపోర్టుల ఆధారంగా వెంటనే బీసీఏలోకి మార్చాలన్నారు. పాముల అశోక్ ముదిరాజ్ మాట్లాడుతూ, పానగల్ ఉదయ సముద్రంపై ఆధారపడి సుమారు 500 ముదిరాజ్ మరియు గంగపుత్ర కుటుంబాలు జీవనం కొనసాగిస్తున్నారని, గత 10 సంవత్సరాలుగా చేపల వేట, చేపల పెంపకంపై ప్రభుత్వం విధించిన నిషేధం వల్ల ఆ కుటుంబాలు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నాయి. ఈ నిషేధాన్ని వెంటనే ఎత్తివేసి మత్స్యకారుల జీవనోపాధిని పునరుద్ధరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో చాగంటి రాములు ముదిరాజ్, గుడిసె రవి ముదిరాజ్, చాగంటి వెంకన్న ముదిరాజ్, బరిగంటి శ్రీను ముదిరాజ్, తోట రాజు ముదిరాజ్, మెరుగు అచ్చయ్య, నిచ్చెన లింగయ్య, పరిగంటి శివ, పసుల జాని, గుడిసె అమర్, చాగంటి ప్రవీణ్ కుమార్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.